Praise the lord. నామములో మీ అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఏంటంటే కీర్తనలు 6వ కీర్తన 8వ చరణం, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. మరి ఇక్కడ దేవుడు మరి కీర్తనకారుడు రాస్తూ అంటా ఉన్నారు ఏంటంటే, నా రోదన ధ్వని, the sound of my weeping. ఆయన అంట మన యొక్క రోదన, మనము రోదిస్తున్న ఎవరికి కనబడకుండా ఎవరికి వినబడుతున్న ఒక్కరిమే దుఃఖిస్తున్నారేమో, ఒక్కరే బాధపడుతూ ఏడుస్తూ, ఏంటి నా జీవితం, నా పిల్లల జీవితం ఎవరు చూస్తూ ఉన్నారు, నా బాధ నా నిట్టూర్పు ఎవరు వినట్లేరు, నా ఏడుపు నా భర్తకు లేకపోతే నా పిల్లలకు, నా యొక్క పేరెంట్స్కి, నా యొక్క చుట్టూ ఉన్న ఫ్రెండ్స్కి తెలియదు కదా, ఎట్లా ఎవరికి తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ పరలోకములో ఉన్న దేవుడు అంట మన యొక్క వేదన, మన యొక్క ఏడుపు, రోదన యొక్క ఆ యొక్క శబ్దము, ఆ ధ్వని అంటే శబ్దం కదా, ఆ యొక్క శబ్దమును విని దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను, నీ కుటుంబాన్ని, నువ్వు కాకుండా ప్రతి దాన్ని దర్శించబోతా ఉన్నారు. దేని గురించి భయపడతా ఉన్నారో, దేని గురించి అయితే దేవుణ్ణి అడుగుతా ఉన్నారో అవన్నీ కూడా దేవుడు అనుగ్రహించబోతా ఉన్నాడు. అందరికీ తెలుసు, మరి ఇజ్రాయెల్ యొక్క రోదన దేవునికి పరలోకముకు మరి వినిపించిందంట, అంటి ఉన్నదంట. వారు అంత ఘోరముగా మరి భారాలు మోస్తూ మరి ఆ యొక్క ఈజిప్ట్లో, ఆ యొక్క ఐగుప్తులో బానిసలుగా ఉంటూ వెట్టి చాకరీ చేస్తూ ఇంకా తట్టుకోలేము అని రోదిస్తున్నప్పుడు ఆ ధ్వని, ఆ శబ్దము దేవుడు విని మోషేని పంపించున్నాడు కదా. అట్లాగే ఈరోజు కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో రాత్రంతా ఏడ్చి ఎవరు దేవుడు ఉదయకాలమున సంతోషంతో దేవుడు నింపాలని ఆశపడతాడు. హన్నా కూడా నాకు పిల్లలు లేరు కదా, నేను ఒంటరి దాన్ని, భర్త ఉండొచ్చు కానీ నాకంటూ పిల్లలు లేరు, నేను ఎట్లా అని అనుకున్నప్పుడు హన్నా యొక్క రోదనను దేవుడు విన్నాడు. బైబిల్లో మొదటి సమూయేలు 2వ అధ్యాయంలో ఏమంటారంటే, దేవుడు హన్నాను జ్ఞాపకము చేసుకొను. ఎందుకు జ్ఞాపకము చేసుకున్నాను, ఏమి జ్ఞాపకం చేసుకున్నాడు అంటే ఆమె యొక్క దుఃఖము, ఆమె యొక్క ఏడ్చిన ఆ ఏడుపు, ఆ ప్రార్థనని జ్ఞాపకం చేసుకొని గర్భఫలాన్ని ఇచ్చింది. ఈరోజు నీకు గర్భఫలం లేదా, ఈరోజు ఏది లేకపోయినా నువ్వు దేవుని ముందు మరి నువ్వు విజ్ఞాపన చేస్తూ, ప్రార్థిస్తూ, అర్చిస్తూ, రోదిస్తూ ఉన్నట్లయితే దేవుడు అంటా ఉన్నాడు, నీ యొక్క రోదన ధ్వని, ఆ శబ్దము నేను విన్నాను, విన్న దేవుడును నేను తప్పక నీకు సమాధానం ఇస్తాను, సంతోషం ఇస్తాను, గర్భఫలంని దయచేస్తాను చెప్తా ఉన్నాడు. ఏ విషయంలో నువ్వు ఏడుస్తున్నా, దుఃఖిస్తున్నా అవన్నీ కూడా దేవుడు విని ఉన్నాడు. విన్నాడంటే దేవుడు తప్పకుండా జవాబు అనుగ్రహిస్తాడని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానం కొరకే దేవుని స్తుతిస్తూ దేవును ఇచ్చిన ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరందరూ కూడా ప్రార్థించినప్పుడు మీ యొక్క రోదన, మీ యొక్క ఏడ్పు, మీ కన్నీటికి జవాబును చూడబోతా ఉన్నారు. ప్రార్థించుకుందాం.
పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయం నాయన మా యొక్క రోదన ధ్వని నాయన, మా యొక్క నాయన మా యొక్క ఏడుపు కన్నీటిని నువ్వు చూసి నాయన విని మా యొక్క కన్నీటిని తుడుస్తున్నందుకు నీకు వందనాలు. ఈ ఉదయం అంతా, ఈ రోజంతా కూడా మా ప్రతి పనిలో మీరు సహాయం అనుగ్రహించండి తండ్రి. కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా నైనా మేము దేనికోసమైతే బాధపడుతున్నామో, దుఃఖిస్తున్నామో ఆ దుఃఖమునంతా మీరు కొట్టివేస్తూ నైనా మాకు సమాధానమును, మాకు జవాబును అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ఒక్కొక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భం లేని వారి గర్భఫలాన్ని మీరు తెరవచేయండి. హన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవా, ఈరోజు నీ యొక్క తండ్రి కుమార్తెల యొక్క రోదనను, వారి దుఃఖమును నైనా వారి అవమానమును మీరు కొట్టివేస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. నైనా ఎట్లాగైతే ప్రభా ఇజ్రాయెల్ నాయన ఇదిగో రోదన ధ్వని విని ఉన్నాము, వారి యొక్క ఏడుపు కన్నీటిని భారమును చూసావో నాయన నీ ప్రజల భారమును మీరు చూసి నాయన మీరే విడిపించి నాయన వారికి స్వస్థత, విడుదల నిశ్చయముగా మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఈ దినమంతా కూడా నీ క్షేమంతో నింపమని యేసు క్రీస్తు పుణ్యం నడి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord. Have a blessed day.